నమస్కారం. రాష్ట్రమంతా షాక్ మొదలైపోయిన సంక్రాంతి దోపిడీ ఆందోళనలో సామాన్యులు. వివరాల వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇదేం దోపిడీ బాబోయ్ అంటున్నారు ప్రజలు. అసలు ఏం జరిగింది అని చూస్తే సంక్రాంతి పండుగకు జనం సొంతూళ్ళు బాట పడుతున్నారు. దీంతో బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిక్కిరిసిపోతున్నాయి. ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నామని రైల్వే ఆర్టీసీలు చెప్తున్నా రద్దీతో పోల్చితే ఆ సంఖ్య ఏ మూలకు సరిపోవడం లేదు. ఇదే అదనంగా భావించిన ప్రైవేట్ ట్రావెల్స్ నిలువు దోపిడీ చేస్తున్నాయి. దీంతో ప్రయాణ టికెట్ల కోసమే వేలకు వేలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి. సాధారణ రోజుల్లో విజయవాడ నుంచి విశాఖకు ఏసీ స్లీపర్ బస్సు టికెట్ ధర 800 నుంచి 1000 రూపాయలు, కొన్ని బస్సుల్లో 1200 వరకు ఉంటుంది. కానీ సంక్రాంతి రద్దీని ప్రైవేట్ ఆపరేటర్లు సొమ్ము చేసుకుంటున్నారు. ఒక్కో టికెట్ ఏకంగా 4000కు పైగా వసూలు చేస్తున్నారు. ఆన్లైన్లోనూ ఇదే రేట్లు కనిపిస్తున్నా అధికారులకు ఇదేమీ పట్టడం లేదంటున్నారు. రవాణా శాఖ అధికారుల చోద్యంతో ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీ బహిరంగంగానే జరిగిపోతోంది. తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా ఏపీలో మకర సంక్రాంతి అతిపెద్ద పండుగ కావడంతో విద్యా సంస్థలకు శుక్రవారం నుంచి సెలవులు ప్రకటించడంతో విద్యార్థులు సొంతూళ్లకు వెళ్తున్నారు. దీంతో విజయవాడ నుంచి విశాఖకు పలు ట్రావెల్ సంస్థలు ఏసీ స్లీపర్ బస్సుకు 2 నుంచి 3 వేలు వసూలు చేస్తున్నారు. కొన్ని ట్రావెల్స్ ఏకంగా 4000కు పైగా పెంచేయడంతో షాక్ అవుతున్నారు. విజయవాడ నుంచి కడపకు స్లీపర్ ధర 2500, ఇక తిరుపతికి అయితే 2 నుంచి 3 వేల వరకు దండుకుంటున్నారు. విజయవాడ నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల్లోని వివిధ ప్రాంతాలకు రోజు పెద్ద సంఖ్యలో ప్రైవేటు బస్సులు తిరుగుతూ ఉంటాయి. సాధారణ బస్సులో నాన్ ఏసీ సీటర్ ధర 500 నుంచి 600 ఉంటుంది. సాధారణ రోజుల్లో అయితే కనుక స్లీపర్ అయితే కనుక 700 ఉంటుంది. కానీ ఇప్పుడు నాన్ ఏసీ సీటర్ 1500, స్లీపర్కు 2000 వరకు పలుకుతుంది. విజయవాడ నుంచి కాకినాడ, అమలాపురం, నెల్లూరు తదితర ప్రాంతాల బస్సులు కూడా బాదుడు ఇదే విధంగా ఉందంటున్నారు. మరోవైపు ఆర్టీసీ రెగ్యులర్ సర్వీసులకు తోడు 3000 ప్రత్యేక బస్సులు నడుపుతోంది. హైదరాబాద్ నుంచి ఏపీలోని వివిధ ప్రాంతాలకు వచ్చేవారికే 2400 ప్రత్యేక బస్సులు వేసింది. విజయవాడ నుంచి శుక్ర శనివారంలో అదనంగా 120 బస్సులు నడిపింది. బెంగళూరు నుంచి 375, చెన్నై నుంచి 42 ప్రత్యేక బస్సులు వేసింది. విజయవాడ బస్టాండ్లో 50 బస్సులు అదనంగా అందుబాటులో కూడా ఉంచారు. అయినా ప్రయాణికుల రద్దీతో పోల్చితే ఇవేవి సరిపోవటం లేదని అయితే కనుక అంటూ ఉన్నారు.